వార్తలకు పునఃస్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలోని ములకలపల్లి మండలంలో Khammam M P Ramasahayam Raghuram Reddy, M L A Jare ఆదినారాయణలు పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో ఇరవై లక్షల రూపాయలతో మాదారం గ్రామంలో నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయ భవనాన్ని ప్రారంభించారు. ములకలపల్లి పంచాయతీలో పదకొండు సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. రైతు వేదికలో Kalyana Lakshmi, Shaadi Mubarak, C M relief fund చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. అలాగే పలువురు మహిళలకు కుట్టు మిషన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందిస్తోందని, రానున్న రోజుల్లో మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తామని తెలిపారు. అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మాట్లాడుతూ ఖమ్మం ఎంపీ నిధులతో నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని, నియోజకవర్గ అభివృద్ధికి సహకరిస్తున్న ఎంపీకి కృతజ్ఞతలు తెలిపారు.
ఇవాళ కుట్ల మిషను ఇవ్వడం జరిగింది క్రిస్టియన్స్కి. అదేవిధంగా షాదీ ముబారక్ చెక్స్ ఇవ్వడం జరిగింది. రోడ్లు, తర్వాత వివిధ వివిధ సంక్షేమ పథకాలు చేపట్టాడనమాట. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ మండలానికి కావలసిన నిధులు కావాలని అడగంగానే ఎంపీ గారు వెంటనే వారు వారి యొక్క సున్నితమైన మనసుతో వారి యొక్క నాకు అడిగిన వెంటనే మరింత ఇన్ని కోట్ల రూపాయల బడ్జెట్ ని వారు ఇచ్చినందుకు.